హాయ్ అండి, welcome to Dhaksha Vlogs. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజైతే ఒక చిన్న చిట్కాతో మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే మార్నింగ్ బాక్స్లోకి మనం కర్రీస్ అవి వండుతూ ఉంటాం కాబట్టి ఉల్లిపాయలు కట్ చేసేటప్పుడు పైన పొర అనేది రావడం కొంచెం కష్టం అవుతుంది. కాబట్టి మనం రైస్ పెట్టే ముందే వాటర్లో ఇలాగా ఉల్లిపాయలు అనేవి 4 ముక్కల కింద కట్ చేసేసుకొని వేసేసుకుంటే కనుక పైన పొర అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా వాటర్ తీసుకుని దాంట్లో మనం అటు ఇటు చివర్లు కట్ చేసేసుకుని 4 ముక్కల కింద కట్ చేసుకుని వేసుకుంటే కనుక మనం ఉల్లిపాయలు కట్ చేసుకునేటప్పుడు చాలా స్పీడ్గా అయిపోతుంది పని. అది కూడా చూస్తున్నారు కదా, ఇలా 2 మినిట్స్ ఉంటే కనుక పైన పొర అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. చాలా ఈజీగా వచ్చేస్తుంది, చాలా సింపుల్గా అయిపోతుంది మన పని కూడా. చూస్తున్నారు కదండి, చాలా సింపుల్గా వచ్చేసింది కదా. ఈ చిన్న టిప్ మీకు నచ్చినట్టే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. చాలా ఈజీ ప్రాసెస్. కావాలంటే ఉల్లిపాయతో సహా ఇలా వేసేసుకోవచ్చు, కానీ ఇలా 4 ముక్కల కింద కోసుకుంటే ఏంటంటే మనకు పని కూడా ఈజీగా ఉంటుంది, కట్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. Please support my channel. Thank you for watching. చూసేసారా, చక్కగా వచ్చేసింది. Thank you for watching.